తరువాత రోజు సామ్రాట్ నిద్ర లేచిన తరువాత టైం చూస్తే తొమ్మిది గంటలు అవుతుంది. తన కళ్ల ముందు సియానే గుర్తుకు వస్తుంది. సామ్రాట్ తన ఆలోచనలు పక్కన పెట్టి షిట్, నేను ఇంత లేట్ ఎలా అయ్యాను అని బెడ్ మీద నుండి లేచి ఫ్రెష్ అయి కిందకి వస్తాడు. ఊర్మిళ గారు సామ్రాట్తో, సామ్రాట్ ఈరోజు ఇంతసేపు పనుకున్నావ్ ఏంటి, ఆరోగ్యం బానే ఉందా అని అంటుంది. సామ్రాట్ హా మోమ్, కొంచెం తల నొప్పిగా ఉంది అందుకే అని అంటాడు. ఊర్మిళ గారు సామ్రాట్ నువ్వు కూర్చో, నేను నీ కోసం చాయ్ బ్రేక్ ఫాస్ట్ సర్వ్ చేస్తాను అని అంటుంది. సామ్రాట్ మోమ్ లేదు, మీరు నాకు ఒక కప్ చాయ్ తీసుకురండి, నాకు లేట్ అవుతుంది, నాకు ఈరోజు పది గంటలకి ఒక మీటింగ్ ఉంది, నేను అది అటెండ్ అవ్వాలి అని అంటాడు. తరువాత ఊర్మిళ గారు సామ్రాట్కి చాయ్ తెచ్చి ఇస్తుంది. సామ్రాట్ అది తాగే ఆఫీసుకి వెళతాడు. తను ఆఫీసుకి వెళ్ళగానే టాబ్స్ తన అసిస్టెంట్ రోహిత్ తనకి గుడ్ మార్నింగ్ విష్ చేస్తాడు. సామ్రాట్ తన క్యాబిన్లోకి వెళ్లి తన సీటులో కూర్చుని రోహిత్ మీటింగ్కి కావలసిన అరేంజ్మెంట్స్ అన్నీ అయినాయి కదా అని అంటాడు. రోహిత్ ఎస్ సార్ అని అంటాడు. సామ్రాట్ ఇంకా నిన్న సెక్రటరీ ఇంటర్వ్యూ సంగతి ఏమైంది అని అంటాడు. రోహిత్ సార్ మీరు నిన్ను అంతా ఆఫీసుకి రాలేదు కదా, ఇంటర్వ్యూ నేనే తీసుకున్నాను, సెలెక్ట్ కూడా చేశాను అని అంటాడు. సామ్రాట్ సరే నా షెడ్యూల్ ఎక్కడ అని అంటాడు. రోహిత్ సార్ అది మేడం లేరు కదా, ఇప్పుడు అపాయింట్ చేసిన వాళ్లకి పని ఎలా చేయాలో చెప్పాలి అని అంటాడు. సామ్రాట్ సరే వెళ్ళి చెప్పు, నాకు నా షెడ్యూలే ఐదు నిమిషాల్లో నా టేబుల్ మీద ఉండాలి అని అంటాడు. రోహిత్ సరే సార్ అని అక్కడ నుండి వెళతాడు. అప్పుడే సామ్రాట్ క్యాబిన్లోకి తన ఫ్రెండ్స్ వరుణ్, అంగద్ లోపలికి వస్తారు. సామ్రాట్ వాళ్ళని చూసి అరె వరుణ్, అంగద్ మీరు ఇక్కడ రండి కూర్చోండి అని అంటాడు. వరుణ్ సామ్రాట్తో కంప్లైంట్ చేస్తూ నువ్వు ఎలాగో మమ్మల్ని కలవడానికి రావు, అందుకే మేము అనుకున్నాం మేమే నిన్ను కలవడానికి వద్దాం అని, అయినా ఈ మధ్య ఇంత బిజీ అయిపోయావు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఒక అమ్మాయి డోర్ నాక్ చేసి may I come in sir అని లోపలికి వస్తుంది. తను తన చేతిలో ఉన్న షెడ్యూల్ టేబుల్ మీద పెడుతూ సారిది అంటూ తను సామ్రాట్ వైపు చూసి తను పెద్దగా అరే మీరా అని అంటుంది. తను ఎంత పెద్దగా అంది అంటే సామ్రాట్ వరుణ్ అంగద్తో మాట్లాడుతూ ఏదో ఫైల్ చూస్తూ ఉంటాడు. తనతో పాటు వాళ్ళు కూడా ఆ అమ్మాయి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
సామ్రాట్ ఎదురుగా చూస్తే తన ఎదురుగా ఉంది నిన్న రాత్రి తనతో ఉన్న అమ్మాయే. తను నవ్వుతూ సామ్రాట్ వైపు చూస్తూ ఉంది. తను పింక్ కలర్ టాప్ జీన్స్ వేసుకుని చాలా అందంగా ఉంది. అమ్మాయి ఎగ్జైటింగ్, సార్ మీరు నన్ను గుర్తు పట్టారా, నిన్న రాత్రి మనం కలిసే ఉన్నాం కదా అని అంటుంది. అది విని వరుణ్ అంగద్ సామ్రాట్ వైపు చూస్తూ సామ్రాట్ నువ్వు నిన్న రాత్రి ఆ అమ్మాయితో కలిసి ఉన్నావా అని వాళ్ళు సామ్రాట్ వైపు నవ్వుతూ వింతగా చూస్తూ ఉంటారు. సామ్రాట్ వాళ్ల వైపు చూసి అరే అలాంటిదేం లేదు అని అంటాడు. ఆ అమ్మాయి సామ్రాట్ మాటలు మధ్యలో ఆపేసి వాళ్ల వైపు చూసి అవును నిన్న మేము ఇద్దరం కలిసే ఉన్నాం, ఆయన నన్ను మా ఇంటి దగ్గర వదిలిపెట్టడానికి కూడా వచ్చారు, వదిలేసి వెళ్ళిపోయారు కూడా అని లాస్ట్ లైన్ తన ముఖం ముడుచుకుని చెప్తుంది. అది విని వాళ్ళు సామ్రాట్ నువ్వు రాత్రి మూడు గంటలకు ఈ అమ్మాయితో ఉన్నావు, అంకుల్ ఆంటీ నిన్ను ఏం అడగడం లేదా, నువ్వు ఎక్కడికి వెళుతున్నావో అని అంటారు. సామ్రాట్ వాళ్ల వైపు కోపంగా చూస్తూ అరే మీరు ఎలా అనుకుంటున్నారో అలాంటిది ఏం లేదు అని ఆ అమ్మాయి వైపు చూసి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అంటాడు. ఆ అమ్మాయి తన భుజాలు ఎగురవేసి నేను నిన్ను ఇక్కడ ఇంటర్వ్యూ ఇచ్చాను, సెలెక్ట్ అయ్యాను, అయినా మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు సామ్రాట్ గారు అని అంటుంది. సామ్రాట్ వరుణ్ అంగద్ వైపు చూస్తే వాళ్ళిద్దరూ వాళ్లలో వాళ్లే నవ్వుతూ ఉంటారు. సామ్రాట్ ఆ అమ్మాయి వైపు చూసి shut up, don't call me Samrat గారు, కాల్ మీ సామ్రాట్, నేను ఇక్ కడ ఓనర్ని అండ్ నో గెట్ అవుట్ అని అంటాడు. ఆ అమ్మాయి సరే అని తన భుజాలు ఎగురవేస్తూ అక్కడ నుంచి వెళుతుంది. సామ్రాట్ వరుణ్ అంగద్ వైపు చూసి మీరిద్దరూ కూడా వినండి, మీరు అనుకున్నట్లు ఏం లేదు, నిన్న రాత్రి నేను తనకి లిఫ్ట్ ఇచ్చాను థర్డ్ సీట్ అని అంటాడు. వాళ్ళిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకొని పెద్దగా నవ్వుతూ ఉంటారు. సామ్రాట్ వాళ్ళని కోపంగా చూస్తూ రోహిత్కి ఫోన్ చేసి తన క్యాబిన్లోకి పిలిపిస్తాడు. రోహిత్ సామ్రాట్ ఎదురు నిలబడి ఉంటాడు. సామ్రాట్ రోహిత్తో ఆ పాగల్ నీ జాబ్లో ఎందుకు పెట్టావని అంటాడు. రోహిత్ తన తల గోక్ కుంటూ పాగల్ ఓహ్ మానసి మేడం ఆ సార్ అని అంటాడు. సామ్రాట్ మానసి మేడం కాదు పాగల్ మేడం, నీకు తనకి ఏం తేడా లేదు, నిన్ను భరించడమే కష్టం, ఇంకా నీలాంటి వాళ్ళు ఇద్దర్ని ఎలా భరించును, తనని జాబ్లో నుండి తీసేయని అంటాడు రోహిత్. కానీ సార్ అగ్రిమెంట్ అయిపోయింది, నెల ముందే నోటీస్ ఇవ్వకుండా తను జాబ్ వదలకూడదు, మనం తీసేయలేము అని అంటాడు. సామ్రాట్ కోపంగా రోహిత్ వైపు చూసి గెట్ అవుట్ అని తన తల విదిలిస్తాడు. వరుణ్ అంగద్ సామ్రాట్ను చూసి వాళ్ల నవ్వు ఆపుకుని సరే మేము నీతో తర్వాత కలుస్తాం అని అక్కడ నుండి వెళతారు. కొద్దిసేపటి తర్.
వాత మానసి సామ్రాట్ క్యాబిన్ దగ్గరకి వచ్చి నాక్ చేస్తే ఏం సమాధానం రాదు. తను క్యాబిన్లోకి తొంగి చూస్తే లోపల ఎవరు లేరు. తను మళ్లీ తన తల లోపలికి పెట్టి నాలుగు వైపులా చూస్తే లోపల ఎవరు లేరు. అప్పుడే తన భుజం మీద చేయి వేసి ఎవరో తడతారు. మానసి తన భుజం మీద నుండి చేయి తీసి బయటికి వెళ్ళినట్టు ఉన్నాడు. దుష్ట బుద్ధి అని అంటుంది. అప్పుడే తనకి ఒక గొంతు వినిపిస్తుంది. ఎవరు దుష్ట బుద్ధి అని అంటాడు. మానసి వెనక్కి తిరిగి సామ్రాట్ ని చూసి షాక్ అయ్యి సామ్రాట్ గారు మీరు బయట ఏం చేస్తున్నారు అని అంటుంది. సామ్రాట్ నా విషయం వదిలేయి, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు and don't call me Samrat గారు, కాల్ మీ సార్ అని అంటాడు. మానసి సార్ నేను ఈ ఫైల్ మీద మీ సిగ్నేచర్ తీసుకోటానికి వచ్చాను అని అంటుంది. సామ్రాట్ లోపలికి వెళుతూ కమ్ ఇన్ అని అంటాడు. మానసి లోపలికి వెళ్లి ఆ ఫైల్ సామ్రాట్కి ఇస్తుంది. సామ్రాట్ ఫైల్ తీసుకుని ఒకసారి చూసి దాని మీద సైన్ చేస్తాడు. తను తన ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకుని నో you can go అని అంటాడు. మానసి సామ్రాట్ గారు మీరు ఎక్కడికి అయినా వెళుతున్నారా అని అంటుంది. సామ్రాట్ తన వైపు కోపంగా చూస్తే మానదు సోరీ సార్ మీరు ఎక్కడికి అయినా వెళుతున్నారా అని అంటుంది. అప్పుడే రోహిత్ అక్కడికి వచ్చి సార్ మిస్టర్ లంబాతో ట్రైడెంట్ హోటల్లో మీ మీటింగ్కి టైం అయింది అని అంటాడు. సామ్రాట్ నేను అక్కడికే వెళుతున్నాను, నాకు గుర్తుంది అని అంటాడు. రోహిత్ సార్ మేడం కూడా మీతో వస్తుంది అని అంటాడు. సామ్రాట్ వ్యంగ్యంగా నవ్వుతూ ఎందుకు నేను అక్కడకు మీటింగ్కి వెళుతున్నాను, ఫైటింగ్కు కాదు అని అంటాడు. అది విని మానసి నీరు తెరుచుకొని చూస్తూ సామ్రాట్ ఎదురుగా వచ్చి నిలబడి సార్ మీరు ఇలా ఎలా అంటారు, నాకు కేవలం ఫైటింగ్ మాత్రమే కాదు, నాలో చాలా టాలెంట్ ఉంది, ఈరోజు నేను ప్రూఫ్ చేస్తాను, నాతో రండి అని అంటుంది. సామ్రాట్ రోహిత్ వైపు కోపంగా చూస్తే తను సోరీ సార్ అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తను మానసి వైపు కోపంగా చూస్తూ నీతో నేను రానా అని అంటాడు. మానసి అవును సార్ మీరు నా వెనకాల రండి అని అంటుంది. సామ్రాట్ అంటాడు ఫర్ your kind information మీటింగ్కి నేను నిన్ను తీసుకెళుతున్నాను, నువ్వు నన్ను కాదు, నా వెనకాల రా అని తను బయటికి వెళతాడు. ఇద్దరు కార్లో కూర్చుంటారు. డ్రైవర్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. మానసి సామ్రాట్ వెనకాల కూర్చుని ఉంటారు. మానసి ఈరోజు మొదటిసారి ఒక ఫైవ్ స్టార్ హోటల్కి వెళుతుంది. తను చాలా సంతోషంగా ఉంది. సామ్రాట్ తన కళ్ళు చిన్నవి చేసుకుని మానసిని ఒక అడవి పిల్లిని చేసినట్లు చూస్తూ ఉంటాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్ళి కూతురు.